శేర్లింగంపల్లిలో కూడా సీన్ తేడా కొడుతుంది. స్థానిక ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ కమ్మ సామాజిక వర్గం వ్యక్తే కాదు, ఆయన అఖిల భారత కమ్మ సంఘానికి అధ్యక్షులుగా పనిచేశారు. ఇప్పటికీ ఆయనను కమ్మ నాయకుడిగా వారంతా భావిస్తారు. ఇప్పుడు ఆయన తెలంగాణలో కీలక సామాజిక వర్గాలైన యాదవ, గౌడ వర్గాలకు చెందిన ఇద్దరు వ్యక్తులతో తలపడుతున్నారు. మాదాపూర్కు చెందిన స్థానిక కార్పొరేటర్ జగదీష్ గౌడ్, మరోవైపు మాజీ ఎమ్మెల్యే భిక్షపతి యాదవ్ తనయుడు రవికుమార్ యాదవ్ అక్కడ బరిలో నిలిచారు. అయితే ఇప్పుడు కమ్మ కాపు వారు ఎలా అనుకుంటున్నారా? కూకట్పల్లిలో ఉన్న కమ్మ ఓటర్లు తమ కులానికి చెందిన బండి రమేష్కు కాకుండా జనసేన మద్దతిస్తున్న ప్రేమ్ కుమార్కు ఓటేస్తారా అన్నది చూడాలి. అదే సమయంలో శేర్లింగంపల్లిలో భారీగా ఉన్న కాపు సోదరులు ఆర్కేపూడి గాంధీకి ఎంతవరకు ఓటేస్తారో చూడాలి. ఇప్పటికే కాపు సోదరులు బీఆర్ఎస్ పార్టీకి మద్దతిస్తున్నారన్న భావన కూడా ఉంది. ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ రాజకీయం రెండు వర్గాల మధ్య చిచ్చు పెడుతోందా లేదంటే సయోధ్య కుదుర్చుతుందా అన్న భావన కలుగుతోంది. వచ్చే ఎన్నికల్లో ఏపీలో జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు టీడీపీ, జనసేన కలిసి ముందుకు సాగాలనుకుంటున్న తరుణంలో కాపు కమ్మ రాజకీయం మొత్తం పరిణామాలను రసకందాయంలో పడేస్తున్నాయి.